కోవూరు మండల ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రెండు, ఈ సంక్రాంతి సందర్భంగా మన గౌరవ ఎస్పీఎస్ nellore డిస్ట్రిక్ట్ ఎస్పీ గారైనటువంటి తిరుమలేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో మన గౌరవ రూరల్ డిఎస్పీ గారు పివి రాంజనాయుడు గారి పర్యవేక్షణలో ఈ సంక్రాంతిని పునరుద్ధరించుకొని ఈ ఎలాంటి కోడి పందాలు కానీ, జోదం కానీ, ఈ డైమండ్ డబ్బాలు కానీ అలాంటివన్నీ పూర్తిగా నిషేధించడం జరుగుతుంది. సంక్రాంతి ముందు కూడా నిషేధించడం జరుగుతుంది. కాకపోతే సంక్రాంతి సందర్భంగా మేము ఇంకా చెక్ పోస్టులు, ముందుగానే బౌండ్ ఓవర్లు అలాంటివన్నీ చేయడం జరుగుతుంది. ఎవరైనా అలాంటివి ఏమైనా ఉంటే ప్రజలు కొంతమంది ఎవరన్నా అలాంటి ఏర్పాట్లు ఏమైనా చేసుకుని ఉంటే ముందుగా చెప్తున్నాము, ఖచ్చితంగా పట్టుకుంటాము, జరగనివ్వము, కేసులు కూడా పెడతాం. కాబట్టి దయచేసి అలాంటి వాటిని నిషేధించాము. అలాంటి ఏమీ పెట్టుకోకుండా యాక్చువల్గా ఎలాంటి ఇబ్బంది లేని సాంస్కృతిక కార్యక్రమాలు, లేకపోతే ముగ్గులు పోటీలు, లేకపోతే ఆటల పోటీలు, అట్లాంటి వాటికి ఖచ్చితంగా పర్మిషన్ ఇస్తాము. ఈ ప్యాకాట్లు, జూదాలు, ఈ డైమండ్ డబ్బాలు, పొట్టేళ్ళ పందాలు ఇట్లాంటివి ఏమి జరుపుకోకుండా ఉండాలని ప్రజలను కోరుకుంటూ, ఎవరైనా ఇట్లాంటివి జరుగుతున్నాయని తెలిసిన సమాచారం మాకు అందిస్తే వాళ్ళ పేరు, వాళ్ళ విషయాలని గోప్యంగా ఉంచుతాము. ఎవరైనా తెలియపరచవచ్చు, మా సెల్ నెంబర్ కానీ వాట్సాప్ కానీ తెలియపరచవచ్చు. ప్రజలందరూ మళ్ళీ ఒకసారి పండగని సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ కోవూరు మండల పోలీస్ తరపు నుంచి కోరుకుంటున్నాను.
Shri Moukhya clinic allergy, chest and diabetic care. గత 3 ఏళ్లుగా జయభారత్ హాస్పిటల్లో పల్మనాలజిస్ట్ గా సేవలందించిన డాక్టర్ శివ మౌర్య గుప్తా సారథ్యంలో ఇప్పుడు పొగతోటలో ప్రారంభించబడినది. ఊపిరితిత్తులు మరియు షుగర్ వ్యాధికి ప్రత్యేక వైద్య సేవలు అందించబడును. ఆస్తమా, సిఓపిడి, జలుబు, అలర్జిక్ రైనైటిస్, దగ్గు, టీబీ, డెంగ్యూ, మలేరియా, అన్ని రకాల జ్వరాలు, డయాబెటిస్, రక్తపోటు, ధూమపాన సమస్యలు, థైరాయిడ్, బ్రాంకోస్కోపీ, గురక, నిద్ర సమస్యలకు పరిష్కారం చూపబడును. We are having fully automated laboratory, digital X-ray, ECG, pulmonary function testing facilities at our clinic. సంప్రదించండి Shri Moukhya clinic, opposite LIC building, Brindavanam, Nellore. Phone 9398648989.
మీరు ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా మాకు పాస్ చేయండి.
ఎందుకంటే ఇది ప్రివెంట్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. సరదాగా రీక్రియేషన్ కోసం చేసుకోవడం దాన్ని ఎవరు ఆపరు. బట్ అయితే దీనివల్ల ఈ కోడి పందాలు కానీ, ఈ పేకాటలు కానీ, జూదం, ఇంకేదైనా ఈ గుండాట ఇలాంటి వాటి వల్ల పేదలు ఎక్కువ నష్టపోతున్నారు. మెయిన్ పేదలే నష్టపోతున్నారు. వాళ్ళు సంపాదించిన రోజు కూలీని కూడా దాంట్లో పందెంగా పెట్టేసి ఓడిపోవడము, లేదా ఈ మద్యం సేవించడము, వీటికి బానిస అవ్వడము, ఇలాంటి వల్ల వాళ్ళ ఫ్యామిలీసే నాశనం అయిపోతున్నాయి. కాబట్టి దయచేసి ప్రజలు సహకరించాలని కోరుకుంటున్నాను.
Okay okay.
చేప.
బాగుంది.
బాగుంది.